హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఉదయాన్నే అయితే టీ తాగుతున్నానండి. నాకన్నా మా మా ముందు లేచారు, అందుకని బయట నుంచి తెప్పించారనమాట. ఇంకా ఎలాగో తెప్పించారు కాబట్టి మా మామయ్య, మా బావ, నేను ముగ్గురం లెగవగానే తాగుతూ ఉన్నాము. ఇంకా వాళ్ళందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. నేనైతే వాళ్ళకి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నాకు తెలియదు కదా, నైట్ కొంచెం అన్నం ఎక్కువ వండాను. ఎక్కువ అంటే సరిపోయేలాగే వండాను. కాకపోతే మా ఆయన బయట టిఫిన్ చేశారంట, ఇంకా మా మామయ్య వాళ్ళు తక్కువే తిన్నారు. ఇంకా అందుకని చెప్పేసి నైట్ అన్నం మిగిలిపోయింది. ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి కొంచెం అన్నం ఏమో చూస్తున్నారు కదా, ఇలా నైటే సేమిరి పెట్టేశాను. ఈ మధ్య డైలీ తింటున్నానండి. హెల్త్కి మంచిది అంటే కష్టమైన ఇష్టంగా మార్చుకొని తినాలన్నమాట. అది కాక టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. అందుకని చెప్పేసి డైలీ ఖచ్చితంగా తింటూ ఉన్నాను. అలాగే ఇంకొంచెం అన్నాన్ని ఉదయాన్నే ఇలా ఎగ్ రైస్ అయితే చేశాను. చూస్తున్నారు కదా. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా నైట్ తోడు పెట్టిన అన్నము, అదే పెరుగన్నము, దాంతోపాటు ఎగ్ రైస్ అనమాట. ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఈ నైట్ అన్నంలో కూడా టేస్ట్ సరిపడా సాల్ట్ అలాగే వాటర్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ అయ్యేలా కలపాలన్నమాట. చూస్తున్నారు కదా, పెరుగు మాత్రం ఎండుమిరపకాయ వేసాం కదా, గడ్డలాగా బాగా కట్టింది. ఇంకా ఆ పెరుగు అంతా అన్నంలో మిక్స్ అయ్యేలా కలిపేస్తున్నాను. ఇది మాత్రం నిజంగా ఈ ఎండాకాలం అయితే బెస్ట్ రెమెడీ అని చెప్పచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది, వేడి తగ్గిద్ది, చలవ చేసిద్ది, ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. ఇంకా నాతో పాటు మా ఫ్యామిలీ అందరికి కూడా ఖచ్చితంగా పెడుతూ ఉన్నాను. వాళ్ళు తినను అన్నా సరే హెల్త్కి మంచిది తినేయండి అని చెప్తూ ఉన్నాను. సేమ్ పెరుగన్నంలాగే ఉండేది కాబట్టి వాళ్ళు ఇంక ఇష్టంగానే తింటున్నారు. కాకపోతే మనం నైటే ఇలా డైరెక్ట్ అన్నంలోనే తోడు పెడతాం కాబట్టి ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా నీట్గా కలిపేసేసి ఇంకా ప్లేట్లో అయితే అందరికీ సర్వ్ చేస్తూ ఉన్నాను. చూస్తున్నారు కదా, ఎగ్ రైసు దాంతోపాటు వేడి చేయకుండా ఇలా పెరుగన్నం అనమాట కాంబినేషన్గా. ఇంకా రెండు ఒకేసారి వేసిచ్చి మా మామయ్యకి అయితే ఇస్తూ ఉన్నాను. మేము అందరం మ్యాక్సిమం కలిసే తింటామండి. నేను తినేటప్పుడు మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఒకేసారి వేసిస్తాను. మ్యాక్సిమం అందరం కలిసి తింటాం అనమాట. ఇంకా మేమందరం తిన్నాక పాపకైతే స్నానం చేపించి రెడీ చేసేసాను. చూస్తున్నారు కదా, ఆ అన్నప్రాసన అయిందని చెప్పేసి మా బాబు ఏది తింటుంటే అది పాపకు కూడా నాకు ఇస్తూ ఉన్నాడు అనమాట. కొంచెం వద్దురా అలా పెట్టకూడదంటే అమ్మ టేస్ట్ చూసిద్ది అంటున్నాడు. ఇంకా పాపని మా మామయ్య దగ్గర కాసేపు వదిలిపెట్టాను. పాప మా మామయ్యకి కూడా కాలు బాగాలేదు కదా, ఇంకెటు నడవలేడు. పిల్లల్ని కాసేపు ఆయన దగ్గర ఉంచితే ఆయన ఆడిపిస్తూ ఉంటాడు. మా మామయ్యకి కూడా పిల్లలంటే చాలా ఇష్టం. ఇంకా మా మామయ్య దగ్గర వదిలిపెట్టి మంచం చూస్తున్నారు కదా ఎలా ఉందో, మంచం అంతా క్లీన్ చేసేసి ఇంకా పాప నిద్రకు వచ్చింది. అందుకని చెప్పేసి ఉయ్యాల్లో వేస్తే కాసేపు ఊపాను. ఇంకా హ్యాపీగా నిద్రపోతూ ఉంది. స్నానం చేయించాక వెంటనే నిద్రపోయిద్ది.
ఇంక ఈలోపు మా బాబుకి అదే తినే వేసిస్తే ఇంకా అవి తింటా టీవీ చూస్తూ ఉన్నాడనమాట. మా మామయ్య ఏమో పడుకొని ఉన్నారు. చూస్తున్నారు కదా, మ్యాక్సిమం గొడవ చేయడండి. ఒక్కడున్నాడంటే ఇంకా ఏదో ఒకటి ఎంగేజ్ చేస్తూ ఉంటే గొడవ అస్సలు చేయడు. ఇంకా రైస్ అయితే ఆల్రెడీ నానబెట్టి పెట్టేశాను రైస్ కుక్కర్లో. ఇంకా కర్రీస్ విషయానికి వస్తే చూస్తున్నారు కదా, ఇలా దొండకాయ ఫ్రై అంటే కొంచెం పొడుగ్గా కట్ చేశాను, ఎందుకంటే త్వరగా అయిపోయింది కదా. చిన్న చిన్న ముక్కలు అనుకోండి చాలాసేపు ఇసుగు పుట్టిద్ది. అందుకని చెప్పేసి మ్యాక్సిమం దొండకాయ వేపుడు చేయాలి అనుకుంటే నేను ముందు రోజు నైటే కట్ చేసి పెట్టుకుంటాను. ఇంక ఈరోజు కట్ చేయలేదని చెప్పేసి అలా పొడుగ్గా ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఫ్రైలో కాంబినేషన్గా ఇలా రసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టమాటాలను బాగా ఉడకబెట్టి చల్లారనివ్వాలని ఒక పక్కన పెట్టేశాను. ఇంక ఇవి చూస్తున్నాను కదా, ఒక రెండు పెద్ద గిన్నెలు తీసుకొని ఒక గిన్నె నిండా ఏమో వాటరు, అలాగే ఇంకొక గిన్నె నిండా మజ్జిగ చేసి పెట్టుకున్నాను. సమ్మర్ కదండి, డీహై బాడీ అనేది డీహైడ్రేట్ అవ్వకూడదు అంటే మనం లిక్విడ్ ఎక్కువ తాగాలి. అందులో మెయిన్ ఇంపార్టెంట్ వాటరే అనమాట. సో విడిగా అయితే అసలు తాగుతున్నానో లేదో నాకే అర్థం కావట్లేదు. అందుకని చెప్పేసి అలా పెద్ద బౌల్ నిండా ఒక మూడు మూడున్నర లీటర్ ఉండిద్ది ఆ వాటరు. అవన్నీ కంటిన్యూస్గా సాయంత్రంలోపు అయిపోగొట్టాలి అని టార్గెట్ పెట్టుకొని చూసినప్పుడల్లా తాగుతూ ఉంటాను. అందుకని చెప్పేసి ఇంకా నేను తాగిన ప్రతిసారి మా బాబుని పిలిచి వాడికి కూడా తాపుతూ ఉంటాను. వాడు ఎప్పుడు వాటర్ తాగినా తాగే ప్రతిసారి చెప్తానే ఉంటా, మంచినీళ్ళు ఎక్కువ తాగాలి ఎక్కువ తాగాలి అని. నేను ఒక పదిసార్లు చెప్తే వాడికి ఒక్కసారి మైండ్కి ఎక్కిద్దని చెప్పేసి చాలా ఇష్టంగా తాగుతాడు. ఇంకా ఈలోపు రసము అలాగే దొండకాయ ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయింది. రైస్ కూడా ఇందాక నానబెట్టాను కదా, ఇంకా సిక్ చేశాను. హ్యాపీగా రైస్ కూడా ఉడికిపోయింది. మధ్యాహ్నం వన్ కల్లా నా అదే లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా వారు వచ్చారు. నిజంగా అసలు మా వారు ఎండలో అప్పటిదాకా డ్యూటీ చేసి వచ్చి ఎంత కష్టమైనా సరే మళ్ళీ వంట రూమ్లోకి వచ్చి ఏదైనా పనిలో ఉంటే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారండి. ఇందుకు మాత్రం మెచ్చుకోవచ్చు. ఇంకా రసం ఉన్నాయి కదా, మ్యాక్సిమం ఎగ్స్ చాలా తింటామని తెలుసు కదా. ఆరో మార్నింగే ఎగ్స్ మామూలుగా సమ్మర్కి అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఎగ్స్ తెచ్చుకోవడం మంచిది, ఎందుకంటే ఊరికనే మురిగిపోతాయి ఎండలకు ఉండవు. కానీ మా ఆయన అలవాట్లో పొరపాటుగా ఇంకా ట్రే ట్రే తీసుకొచ్చారు, ఇంకా పాడైపోతాయి అని చెప్పేసి క్విక్గానే తినేస్తూ ఉన్నాం. మధ్యాహ్నం అదే ఉదయం ఎగ్ రైస్ చేశాను కదా, అందుకని నేనేం ఆమ్లెట్లు వేయలేదు. మా ఆయన ఏం కాదులే వేసుకుందాం అని చెప్పేసి ఇంక మా ఆయనే ఆమ్లెట్లు వేస్తూ ఉన్నారనమాట. మీ భర్తలు కూడా ఇంతేనా? మీరు కష్టపడ్డం చూసి వచ్చి మీకు హెల్ప్ చేస్తారా? అలా చేస్తారు అంటే తప్పకుండా కామెంట్ చేయండి. మా ఆయన మాత్రం హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ హెల్ప్ చేస్తారండి. ఇంకా అంతా ప్రిపేర్ అయినాక హ్యాపీగా తింటున్నాం. మా ఆయన చేతిలో ఉంది కదా ప్లేటు, ఆ ప్లేట్లోనే నేను, మా ఆయన, మా బాబు ముగ్గురు తింటామన్నమాట. వీడియో కోసం కాదులేండి, ఫస్ట్ నుంచి అయినా సరే ఒకే ప్లేట్లోనే ఇంకా అలా అలవాటు అయిపోయింది. మా మామయ్యకి కూడా పెట్టాను, ఇంకా మా మామయ్య కూడా తింటా ఉన్నారు. పాప ఏమో ఆడుకుంటా ఉంది.
ఇంకా అలా తిన్నాక కాసేపు రెస్ట్ తీసుకుంటాం అనమాట. ఈవినింగ్ ఇలా టీ పెడుతూ ఉన్నాను. మా మామయ్య కాలు బాగాలేదు కదా, ఇంకా ఎటు నడవలేడు కాబట్టి ఆయనకి టీ అలవాటు కాబట్టి ఉదయం సాయంత్రం టీ ఖచ్చితంగా పెట్టాలి. సో ఆయన కోసం అని చెప్పి పెడుతూ ఉన్నాను. ఆ టీ మరిగేలోపు ఇల్లంతా కసుగు చిమ్ముతూ ఉన్నాను. టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుందండి. పాప లేచింది కానీ బాబు ఇంకా లెగవలేదు, అందుకని చెప్పేసి గబగబా వాళ్ళు లేచేలో పని చేసుకుంటూ ఉన్నాం. ఈ పిల్లది ఏముంది, మంచం మీద పడుకోబెడితే నేను చేసే పనులన్నీ చూస్తూ ఆడుకుంటూ ఉండిద్ది అనమాట. అంత క్రాంకీ అయితే ఏమి ఉండదు. ఇంకా మా వాడు చూస్తున్నారు కదా, అప్పుడే నిద్ర లేచాడు వీడు. నిద్ర లేచాడంటే ఫస్ట్ నేను ఉండాలి వాళ్ళ కళ్ళ ముందు, ఫుల్ క్రాంకీ అవుతాడు. వాడిని కొంచెం సేపు ప్యాంపర్ చేసి మంచినీళ్ళు తాపాను. ఇంకా టీ అయితే మరిగిపోయినాయి. ఇంకా స్ట్రైన్ చేసేసి మా మామయ్యకి అయితే ఇస్తూ ఉన్నాను. మా మామయ్యతో పాటు నేను కూడా కాసేపు పాపను ఎత్తుకొని బయట కూర్చొని టీ తాగి మా మామయ్య కబుర్లు చెప్తా ఉన్నాను. ఏం కబుర్లు ఉండవు కానీ కాకపోతే ఆయన బయట ఎప్పుడు కూర్చొని బయట వ్యవహారాలు అవన్నీ ఉంటాయి కదా ముసలోళ్ళు అంటే. కానీ ఇప్పుడు మా కాలు బాగలేక ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి కదా, కా ఖాళీగా కూర్చుని వాళ్ళకి బోర్ కొట్టిద్దని చెప్పేసి కావాలని నేను పక్కన కూర్చొని ఏదో మాటలు చెప్తూ ఉంటాను అనమాట. నాకు చాలా ఇష్టం ముసలి వాళ్ళని కొంచెం బాగా చూడాలంటే. మా మామయ్య కాదు, పెద్దవాళ్ళని నిజంగా నేను చాలా గౌరవిస్తాను, నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా మా ఇంటి పక్కనే పూలు ఉంటాయి, అమ్మమ్మ పెంచిద్ది కానీ పెట్టుకునే వాళ్ళు ఎవరు ఉండరు, అందుకని చెప్పేసి నేనే కోసుకొని పెట్టుకుంటూ ఉంటాను డైలీ. నాకు పూలు అంటే చాలా ఇష్టం, బాగా కడతాను కూడా. చిన్నప్పుడు అయితే ప్రతి ఇంటికి వెళ్ళి అడిగేదాన్ని పూలు కోసుకోవచ్చా అని. వాళ్ళు కోసుకోమంటే మొత్తం కోసుకొని చాలా పొడుగ్గా పెట్టుకోవడం ఇష్టం. నేనే కట్టుకొని హ్యాపీగా పెట్టుకొని స్కూల్కి వెళ్ళేదాన్ని. నాకు చాలా ఇష్టం. చూస్తున్నారు కదా, గుత్తగా చాలా బాగా కడతాను అనమాట. అవును, మీకు కూడా పూలు అంటే చాలా ఇష్టమా? అయితే తప్పకుండా కామెంట్ చేయండి, నాకు కూడా తెలిసింది కదా ఎవరెవరికి ఇష్టమో. ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, పాపకైతే నీళ్ళు కాగబెట్టి నీళ్ళు తోడుతూ ఉన్నాను. పాపకి స్నానం అయిపోయాక సిక్స్ థర్టీకి అలా పాలు వస్తాయి చూస్తున్నారు కదా, కాగబెట్టి నేనైతే తాగేశాను. ఇంకా మా బాబుకి చిన్న గ్లాస్లో కాసేపు అలా చల్లారనిస్తున్నాను. గోరువెచ్చగా ఉంటే తాగుతాడు అనమాట. నేనేమో కాలే కాలే తాగుతూ ఉంటాను. పిల్లలు రెండు రకాలు ఉంటారండి, కొంతమంది చెప్తే వింటారు, కొంతమంది ఏమో మనం చేసేది చూసి నేర్చుకుంటారనమాట. సందర్భాన్ని బట్టి మనము వాళ్ళకి తగ్గట్టు పోవాలి. కొన్ని విషయాలేమో నేను చెప్పి నేర్పిస్తాను, కొన్ని వాడు నేను చెప్తే వాడు వినడు అని నాకు ముందే తెలిసిద్ది కాబట్టి వరుసగా నాలుగైదు రోజులు వాడి ముందే కావాలని నేను గ్లాస్లో పోసుకొని తాగుతూ ఉన్నానండి. ఐదో రోజు వాడే అమ్మ నాకు కూడా ఇవ్వు అన్నాడు. నిజంగా కొన్ని కొన్ని విషయాలు అస్సలు మన మాట వినరు అన్నప్పుడు మనం చేస్తూ ఉంటే చూసి నాలుగు రోజులు కాకపోతే ఒక ఎనిమిది రోజుల తర్వాత వాళ్ళు ఖచ్చితంగా అలవాటు చేసుకుంటారు. సో పా మా బాబాయ్ విషయంలో అయితే పాలు అయినా సరే బనానా అస్సలు తిండు, కానీ ఈ మధ్య చాలా ఇష్టంగా తింటున్నాడు. ప్రతిదీ అండి వాడు మనం చేసే దాన్ని బట్టి మన పిల్లలు నేర్చుకుంటారు. అందుకని చెప్పేసి నేను ఏదైనా మంచి పని ఉందంటే కావాలని వాడి ముందే చేస్తాను, లేదంటే వాడికి ఒకటి పదిసార్లు చెప్పైనా ఆ మంచి పని నేర్పిస్తూ ఉంటాను అనమాట. ఇంకా పాలు తాగాక కాసేపు డ్రాయింగ్ వేసుకుంటూ ఉన్నాడు. పిల్లలకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, మా బాబుకి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో తెలుసుకోవడానికి కావాలని డ్రాయింగ్ బుక్స్ అన్నీ చాలా ఉన్నాయి మా ఇంట్లో. బోర్ కొట్టినప్పుడల్లా ఇస్తూ ఉంటే వేస్తూ ఉంటాడనమాట. ఈలోపు రైస్ అయితే నానబెట్టేసి ఇల్లు తుడుస్తూ ఉన్నాను.
మ్యాక్సిమం టూ డేస్కి ఒకసారి తుడుస్తూ ఉంటాను. ఇంకా మా బాబు అల్లరి అయిపోయింది, మరకలు మరకలు చేశాడంటే ఊరికనే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట వైట్ టైల్స్ మీద. అందుకని ఇంకా మరకలు అయినాయి అని చెప్పేసి నైట్ మళ్ళీ ఒకసారి తుడుస్తూ ఉన్నాను. పాపకు స్నానం చేయించా కదా, మా మామయ్య ఆడిపిస్తూ ఉన్నారు, బాబు కూడా బయటే ఆడుకుంటున్నాడు. అందుకని చెప్పేసి ఇంకా గబగబా ఇల్లు అయితే తుడిచేసాను. ఇంకా ఇక్కడైతే లంచ్ అయిపోయా అదే డిన్నర్ అయిపోయాక బనానా కోసిమన్నాడు. ఒక్కొక్కరికి ఒక్కో ఇష్టం ఉంటుంది కదా, మ్యాక్సిమం మొత్తం మా వాడైతే అస్సలు తినడు. ఇంకా చిన్నగా అలవాటు చేశాను. ఇప్పుడైతే నీట్గా కట్ చేసి బౌల్లో వేసిస్తే ఇష్టంగా తింటాడు. ఇంకా తిన్నాక కొంచెం అన్నం మిగిలింది, ఇంకా అంట్లని చెప్పేసి అంట్లన్నీ సింక్లో వేసేసి ఆ కొంచెం అన్నంలో ఇంకా రోజుట్లాగే పాలు, గోరువెచ్చని పాలు అలాగే పెరుగు వేసేసి సేమ్ బాగా మిక్స్ చేస్తున్నాను. చెప్పాను కదా డైలీ తింటున్నానండి ఖచ్చితంగా. మా ఇంట్లో వాళ్ళు తిన్నా తినకపోయినా కొంచెం అన్నం అయినా సరే కావాలని ఎక్స్ట్రా వండుకొని ఇలా చేసుకొని నైట్ తినేస్తూ ఉన్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాను, చేస్తే కొంచెం బ్రేక్ఫాస్ట్ తింటే తింటాను, లేదంటే కన్ఫామ్గా ఇదే తింటున్నాను. ఇంకా అలాగే మామూలు రేపొద్దున పెరుగు కోసం పాలలో కూడా కొంచెం పెరుగేసి కలిపేసేసి మూత పెడుతూ ఉన్నాను. ఇంకా ఈ టైంలోనే ఏమన్నా నానబెట్టాల్సినవి ఉంటే నానబెట్టేస్తాను. టైం వచ్చేసి నైన్ నైన్ థర్టీ అయిందనమాట. చూస్తున్నారు కదా, ఫుల్ డే మ్యాక్సిమం నా రొటీన్ అంతా ఇలాగే ఉంటుంది. మార్నింగ్ నేను నిండా నింపి పెట్టుకున్నా కదా, మజ్జిగ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయాయి. ఇంకా వాటర్ అయితే చివర ఒక రెండు గ్లాసులు ఉన్నాయి అన్నమాట. మజ్జిగ అయిపోయినాయి కానీ వాటర్ అయితే కొన్ని మిగిలిపోయినాయి. అలా అలవాటు అయ్యే కొద్దీ ఈసారి అవి కూడా మిగలకుండా తాగుతాం కదా, అందుకని చెప్పేసి ఈ రోజే కాదండి ప్రతిరోజు ఖచ్చితంగా ఆ పెద్ద గిన్నెల నిండా వాటరు మజ్జిగ ఉదయాన్నే నేను లేవగానే పెట్టుకుంటున్నాను. ఇంకా నైట్ కూడా వంట రూమ్ అంతా అయిపోయాక గ్యాస్ కింద ఆపేసి ఇలా గ్యాస్ స్టవ్ని అయితే ఒకసారి తడి క్లాత్తో బాగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను అనుకోండి, ఉదయాన్నే రాగానే ఫ్రెష్గా ఉండి వంట చేయాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నైట్ ఎలాగో మా వారు కూడా ఉంటారు, పాప ఏడ్చినా కాసేపు ఎత్తుకుంటాడని చెప్పేసి ఇంక ఈ పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. నిజంగా అసలు కొంచెం కష్టమైన నైట్ ఇలా వంట రూమ్ అంతా క్లీన్గా పెట్టుకుంటే ఉదయాన్నే లేవగానే ఎంత హ్యాపీ అనిపించిద్దో. వంట రూమ్లోకి రాగానే చాలా హ్యాపీగా ఉండిద్ది. సో నైట్ అయితే ఇంకా పది టెన్కి అలా బయటంతా కడిగేసి ముగ్గేసాను. ఈ ముగ్గేయడంతో నా డే ఎండ్ అయిద్ది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.